24 విద్యా సంవత్సరానికి గాను క్షత్రియ జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు ఉత్తమమైన ఫలితాలు రాష్ట్రంలో సాధించారు. దానికి బాగా సంతోషించదగ్గ విషయం. మొదటి ర్యాంకు 467తో తాళ్ళ మధురిమ, ఇసపల్లి వాస్తవ్యులు మొదటి ర్యాంక్ సాధించారు. ఇది స్టేట్లో బహుశా మొదటి ర్యాంక్ ఉంటుంది. అట్లాగే కట్కం రుచిత 466 మార్కులు ఎంపీసీలో, షేక్ మౌలాలి 465. ఈ విధంగా డిసెండింగ్ ఆర్డర్లో 450 పైచిలుకు 16 మంది పిల్లలకు రావడం చాలా చాలా గర్వించదగ్గ విషయం. అలాగే బైపీసీలో 436 మార్క్స్తో గంధం శ్రీకృతి, వడ్యాట్ వాస్తవ్యురాలు సాధించడం ఇది చాలా గర్వించదగ్గ విషయం స్టేట్లోనే. 435 మార్కులతో వేల్పూర్ కీర్తన, మచ్చర్ల వాస్తవ్యులు, 434 బొర్రా హరివర్ధిని, మోర్తాడ్ వాస్తవ్యులు. ఈ విధంగా డిసెండింగ్ ఆర్డర్లో అనేక ర్యాంకులు రావడం మాకు చాలా సంతోషించదగ్గ విషయం. ఎంఈసీలో 487 మార్క్స్తో బాదాని లీషా, పెర్కిట్ వాస్తవ్యురాలు రావడం చాలా ముదావహం. ఈ విధంగా సెకండ్ ఇయర్లో కూడా జోరిగే అర్చన 981 మార్క్స్తో ఉత్తమ ర్యాంకులు సాధించడం గర్వించదగ్గ విషయం.
బైపీసీలో అమేనా ఆనం 973 మార్క్స్తో ఉత్తమ ర్యాంక్ సాధించారు. ఈ విధంగా మా ఉపాధ్యాయ బృందం యొక్క డెడికేషన్ ద్వారా, పిల్లల విద్యార్థిని విద్యార్థుల యొక్క అహర్నిశ శ్రమ వల్ల వాళ్ళు మంచి ఉత్తమ ర్యాంకులను, ఉత్తమ మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఎంకరేజ్మెంట్ గర్వించదగ్గ విషయం. వారి యొక్క ఎంకరేజ్మెంట్ కారణంగా పిల్లలు మంచి మార్క్స్ సాధించడం సాధ్యపడడం అయింది. ఈ విధంగా అందరికీ ఇంకోసారి ప్రత్యేక శుభాభివందనలు తెలుపుతూ, పేరెంట్స్ అందరికీ మా మీద నమ్మకంతో అడ్మిషన్ తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదములు. జై భారత్.
Afternoon to everyone. Here I am Srikriti. I got state second rank. ఇదంతా క్షత్రియ faculty and the teachers and parents and wardens వీళ్ళందరూ సపోర్ట్ చేసిర్రు. మేము ఎంత డెడికేషన్ పెట్టినామో వాళ్ళు మాతో కలిపి dedication, morning study hours, night study hours అన్నిట్లో మాతో ఈక్వల్గా వర్క్ చేసిర్రు. సో ఈ ర్యాంక్ రావడానికి క్షత్రియ జూనియర్ కాలేజ్ ఫ్యాకల్టీ అందరూ నాకు సపోర్ట్ చేసిర్రు. ఫ్యూచర్లో కూడా నేను ఇంకే సాధిస్తానని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మధురిమ. క్షత్రియ జూనియర్ కాలేజ్లోనే 467 మార్క్స్తో ఫస్ట్ ర్యాంక్ సాధించాను. ఇదంతా ఫ్యాకల్టీ మరియు మేనేజ్మెంట్ సహకారంతో జరిగింది. నేను ఎంతైతే కృషి చేశానో దానికి తగినంత వాళ్ళు సహకరించారు. అందుకే నేను ఈ ర్యాంక్ సాధించగలిగాను. మరియు మా హాస్టల్లో ఇన్ఛార్జ్ మేడం, వార్డెన్ మెంబర్స్ అందరూ నాకు సహకరించారు. ఫ్యూచర్లో కూడా జేఈ మెయిన్స్, ఎంసెట్లో ర్యాంక్ సాధిస్తానని కోరుకుంటున్నాను. Thank you everyone.
Hi, good afternoon to all. This is Himaja. I got 460 marks in intermediate. 460 marks రావడానికి క్షత్రియ ఫ్యాకల్టీ అండ్ మేనేజ్మెంట్ నాకు చాలా సపోర్ట్ చేశారు. And by the parents support and my management, hostel wardens ఎంతో కృషి చేశారు. మమ్మల్ని night study hours, morning study అవర్లో మాతో ఈక్వల్గా ఉండి మమ్మల్ని చదివించి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. అండ్ ఫ్యూచర్లో కూడా మేము ఇంకా ఎత్తుకు ఎదగాలంటే వాళ్ళ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Afternoon, everyone. I'm K. Alekhya. And first of all, I'm very glad, glad to say I'm the student of Kshatriya. I secured 464 marks out of 470. This is only struggle of our faculty and management. I'm very thankful to all these members. So I hope I can secure good marks in second year also and in JEE Mains. Thank you to all.
Good afternoon to everyone. My name is Sudishna. I got 440కి 432 వచ్చినాయి నాకు. ఇది నా ఒక్కదాని శ్రమ వల్ల కాదు, మా ఫ్యాకల్టీ, మా మేడమ్స్, మా వార్డెన్ మేడమ్స్ అందరి సపోర్ట్ వల్లనే మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. అందరికీ thank you.
Akram I secured 466 out of 470 in my public examination. I am very thankful to all my lecturers who supported me a lot, and I also thankful to my faculty who encouraged me a lot. Thank you.
To all, my name is Dharani. I secured 461 marks out of 470. First of all, thank you, I'm so thankful to our Kshatriya Junior College because they encouraged me a lot. Thank you for encouraging me in public examinations. I have also secured 461 out of 470. Thank you.